హలో గైస్, నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. Guys, daily లాగే ఈ రోజు కూడా మనం Chhaava మూవీకి సంబంధించిన కలెక్షన్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో Chhaava మూవీ రిలీజ్ అయ్యి ఈ రోజుకి పన్నెండు రోజులను అయితే కంప్లీట్ చేసుకోబోతుంది. సో పన్నెండు రోజుల్లో కూడా అద్భుతమైన కలెక్షన్స్ అయితే Chhaava మూవీకి అయితే రాబోతున్నాయి. సో Chhaava మూవీ రెండో వారంలోకి అయితే ఎంటర్ అయ్యి రెండో వారంలో కూడా కంప్లీట్ చేసుకోబోతుంది. సో ఈ రెండో వారంలో కూడా సినిమాకి అద్భుతమైన కలెక్షన్స్ అయితే రాబోవడం జరుగుతుంది. సో ఫైనల్గా మనం లేట్ చేయకుండా Chhaava మూవీకి సంబంధించిన కలెక్షన్ల గురించి ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, లక్ష్మణ్ ఉటేకర్ డైరెక్షన్లో Vicky Kaushal గారు, Rashmika మందాన, అక్షయ్ ఖన్నా ప్రధాన పాత్రలో నటించిన సినిమా Chhaava. ఛత్రపతి సంభాజీ మహారాజ్ కథ ఆధారంగా రూపొందిన సినిమా ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన అయితే తెచ్చుకొని అద్భుతమైన కలెక్షన్స్ అయితే ఈ సినిమాకి రావడం జరుగుతుంది. సో ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్ గురించి ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమా మొదటి ఏడు రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపు రెండు వందల ఇరవై ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరిగింది. అలాగే ఈ సినిమా సెకండ్ వీకెండ్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపు నూట తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరిగింది. Chhaava మూవీ ఇప్పటివరకు బాలీవుడ్ ఇండస్ట్రీలో ఏ సినిమా కూడా క్రియేట్ చేయని ఒక రికార్డ్ని అయితే సినిమా క్రియేట్ చేయడం జరిగింది. సెకండ్ వీకెండ్లో ఈ సినిమా అత్యధిక నెట్ కలెక్షన్ని వసూలు చేసిన బాలీవుడ్ సినిమాలో నెంబర్ వన్ పొజిషన్కి అయితే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే Chhaava మూవీ సెకండ్ వీకెండ్లో దాదాపు నూట తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరిగింది. ఆ తర్వాత ప్లేస్లో స్ట్రీట్ టూ సినిమా తొంభై మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరిగింది. సో Chhaava మూవీ బాలీవుడ్లో ఒక బెంచ్ మార్క్ అయితే సెట్ చేయడం జరిగింది బాలీవుడ్ మూవీస్లో మాత్రమే. అంటే రీజనల్ లాంగ్వేజ్ నుంచి వెళ్ళిన మూవీ కాకుండా జస్ట్ బాలీవుడ్లో రిలీజ్ అయిన మూవీలో ఈ సినిమా అయితే కొత్త హిస్టరీని అయితే క్రియేట్ చేయడం జరిగింది. అలాగే ఈ సినిమా లెవెన్త్ డే అంటే నిన్న ఈ సినిమా దాదాపు పద్దెనిమిది కోట్ల తొంభై లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న ఎస్టిమేటెడ్ రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపు పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా Chhaava సినిమా మొదటి పన్నెండు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపు మూడు వందల డెబ్బై కోట్ల తొంభై ఒక లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ cinema all India gross collection వచ్చేసి దాదాపు నాలుగు వందల నలభై ఒక కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఈ సినిమా మొదటి పన్నెండు రోజుల్లో దాదాపు అరవై ఐదు కోట్ల ఇరవై ఒక లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా లక్ష్మణ్ ఉటేకర్ డైరెక్షన్లో Vicky Kaushal గారు నటించిన Chhaava మూవీ మొదటి పన్నెండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఐదు వందల ఆరు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలను అయితే వసూలు చేసి ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ని అయితే సొంతం చేసుకోవడం జరిగింది. అలాగే ఈ సినిమాకి ఎలాంటి కాంపిటీషన్ లేదు కాబట్టి ఈ సినిమా లాంగ్ రన్లో వెయ్యి కోట్ల క్లబ్లోకి అయితే అడుగుపెట్టడం జరుగుతుంది. అలాగే ఈ సినిమాకి సంబంధించిన సౌత్ డబ్బింగ్ వచ్చేసి ఎన్టీఆర్ గారు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సినిమా మరో వారంలో లేదా రెండు వారాల్లో మన ముందుకైతే వచ్చే అవకాశం ఉంది. కానీ చాలా ప్లేసెస్లో ఇప్పుడు తెలుగు స్టేట్లో ఈ సినిమాకి సంబంధించిన హిందీ వర్షన్ అయితే నడవడం జరుగుతుంది. సో హిందీ వర్షన్ కూడా అద్భుతమైన స్పందన అయితే ప్రేక్షకుల నుంచి రావడం జరుగుతుంది. సో తొందరలోనే ఈ సినిమాకి సంబంధించిన డబ్ వర్షన్ రావాలని కోరుకుందాం. సో ఫైనల్గా ఇదనమాట Chhaava మూవీకి సంబంధించిన ఈ రోజు ట్వెల్వ్ డేస్ సంబంధించిన కలెక్షన్స్. సో రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్, నమస్తే.